శ్రీ శివాయ గురువే నమః. కంచి పరమాచార్య స్వామి వారు కనుక్కున్నటువంటి గొప్ప రహస్యాన్ని నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఫోటోలో ఉన్నది ఎవరంటే కంచి కామకోటి పీఠం యొక్క 58వ జగద్గురువులు శ్రీ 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 ఆత్మబోధేంద్ర సరస్వతి మహాస్వామి వారు. ముందుగా వారి గురించి మనం కొంత తెలుసుకొని అటు తర్వాత పరమాచార్య స్వామి వారు కనుక్కున్నటువంటి రహస్యాన్ని గురించి నేను మీకు వివరిస్తాను. అయితే ఆత్మబోధేంద్ర సరస్వతి మహాస్వామి వారు తమిళనాడులోని వృద్ధాచలంలో 1586లో జన్మించారు. వారి పూర్వాశ్రమ నామం విశ్వేశ్వర శర్మ. వారు దేశం మొత్తం తిరిగి కొద్ది కాలం పాటు కాశీలో ఉన్నారు. శ్రీరుద్రానికి భాష్యం రాశారు. సదాశివ బ్రహ్మేంద్రులకి గురురత్నమాలిక వ్రాయమని ప్రోత్సహించారు. ఆత్మబోధేంద్ర సరస్వతి మహాస్వామి వారి శిష్యులైనటువంటి భగవన్నామ బోధేంద్రులే దక్షిణ భారతాన నామసిద్ధాంతాన్ని స్థాపించి భగవన్నామమును వ్యాప్తి చేసి భజన సాంప్రదాయానికి ఆద్యులయ్యారు. ఆత్మబోధేంద్ర సరస్వతి మహాస్వామి వారు 1638 ఈశ్వరనామ సంవత్సరంలో తులానెల కృష్ణపక్ష అష్టమి రోజున తమిళంలో తెన్పెన్నై అని పిలువబడే దక్షిణ పినాకిని నదీ తీరంలో ముక్తి పొందారు. అయితే ఒకానొక సందర్భంలో పరమాచార్య స్వామివారు కంచిలో ఒక ఇంటి కింద పద్మనాభస్వామి వారి దేవాలయాన్ని కనుగొన్నట్టుగానే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి ఆత్మబోధేంద్ర సరస్వతి స్వామివారి అధిష్టానాన్ని కూడా పరమాచార్య స్వామివారు కనుగొన్నారు. 1926లో మహాస్వామివారు పాదయాత్రలో భాగంగా విల్లుపురం మీదుగా వెళ్తున్నారు. అలా వెళుతూ ఉండగా ఏదో అశరీరవాణి స్వామివారికి వినిపించింది. వినిపించగానే శిష్యులందరితో కలిసి దగ్గరలో ఉన్న వడవంబలం అనే గ్రామంలోకి వెళ్ళారు. ఆ గ్రామంలోని వృద్ధులను ఇక్కడెవరైనా సన్యాసి నివసించేవారన్న విషయం తెలుసునేమో అని విచారించారు. కానీ ఎవరికీ అటువంటి విషయం తెలియదు. ఆ గుంపులో నుండి ఒక వృద్ధుడు వచ్చి కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక సన్యాసి ఉండేవారని, ఆయన ఇక్కడే ఈ ఊళ్ళోనే ముక్తి పొందాడని, కానీ ఆయన సమాధి మాత్రం ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదని మహాస్వామి వారితో చెప్పాడు. కామకోటి పీఠం 58వ పీఠాధిపతులైనటువంటి ఆత్మబోధేంద్రులు ముక్తి పొందిన స్థలం ఇదే అని మహాస్వామి వారికి అప్పుడు అవగతమైంది. అది విన్న పరమాచార్య స్వామివారు మొత్తం గ్రామాన్ని కలియ తిరిగారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక పొలం దాటుతూ ఉండగా ఏదో గోచరించి ఒక శిష్యుణ్ణి పిలిచి ఒక చోట తవ్వమన్నారు. ఆ తవ్వేటటువంటి కార్యాన్ని కుమారమంగళం సాంబమూర్తి శాస్త్రి గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. అలా తవ్వుతూ ఉండగా హఠాత్తుగా సాంబమూర్తి శాస్త్రి గారు గట్టిగా తవ్వకండి తవ్వకండి అని అరిచి స్పృహ తప్పి పడిపోయారు. తవ్వుతున్న శిష్యుడు తవ్వడం ఆపేసి శాస్త్రి గారికి సపర్యలు చేయగా చాలాసేపటి తర్వాత తేరుకున్నారు. సాంబమూర్తి శాస్త్రి గారు పూర్తిగా కుదుటపడిన తర్వాత స్వామివారితో ఇలా తెలిపారు.
నా కళ్ళ ముందు ఒక సన్యాసి కనపడ్డారు. భూమి నుండి ఆకాశం దాకా వ్యాపించినట్టుగా నిలబడి ఉన్నారు. కాషాయం కట్టి నుదుటన విభూతితో, మెడల రుద్రాక్షలతో, చేతిలో కమండలంతో వేల మంది బ్రాహ్మణులు వేదం చదువుతూ ఉండగా ఋషులు మునులకు శ్రీరుద్ర భాష్యం చెబుతూ కనబడ్డారు. నేను వారిని చూడగానే గట్టిగా తవ్వకు తవ్వకు అని అరిచారు. తరువాత కొద్దిసేపటికి వారి రూపం చిన్నగా మారిపోయింది. తరువాత వారు అంతర్ధానమయ్యారు. తరువాత ఎవరో సదాశివం సదాశివం అనడం వినబడింది. తర్వాత ఏమి జరిగిందో నాకు తెలియదు స్వామి అని మహాస్వామి వారికి పూర్తి విషయాన్ని విన్నవించారు. ఇదంతా విని తాము ఊహించినట్టుగానే ఇదే ఆత్మబోధేంద్రుల ముక్తి స్థలమని స్వామివారు నిర్ధారించుకున్నారు. తరువాత 1927 జనవరి 17న అక్కడ ఒక శివలింగం ప్రతిష్ఠించి ఆత్మబోధేంద్రులకు ఒక బృందావనాన్ని నిర్మించారు. విల్లుపురం దగ్గరలోని వడవంబలంలో ప్రతి సంవత్సరం ఆత్మబోధేంద్రుల ఆరాధన జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే పరమాచార్య స్వామి వారు ఆత్మబోధేంద్రులకు నిర్మించినటువంటి బృందావనం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.